హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? మన సబ్స్క్రైబర్ రాజమండ్రి నుంచి అనేది మన సబ్స్క్రైబర్ వచ్చారు. రాజమండ్రి నుంచి అనేది మూడోసారి అన్న వాళ్ళు రావడం. ఫస్ట్ టైం అనేది మార్కెట్కి వచ్చారు. ఆ టైంలో మనం మరక పిల్లలు, పోతు పిల్లలు జత తొమ్మిది వేలు, పదివేలు అలాంటి పిల్లలు అనేది అన్న వాళ్ళ కాన్సెప్ట్తో వచ్చారు. నేను అన్న వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాను, మరీ ఇంత చిన్న పిల్లలు అనేది లేట్ ప్రాసెస్ అన్న అన్న వాళ్ళకి అనేది చెప్పాను. తర్వాత వచ్చేసి రెండో బ్యాచ్ వచ్చేసి మన అన్న వాళ్ళు అనేది రాలేదు. రెండో బ్యాచ్ వచ్చేసి మనం మార్కెట్లో కొన్ని మేకపోతులు తీసుకున్నాం. తర్వాత వచ్చేసి పల్లెల్లో రైతుల దగ్గర అనేది కొన్ని మేకపోతులు తీసుకొని అన్న వాళ్ళు రాకపోయినా రెండో లోడ్ అనేది నేను పంపించా. ఆ వీడియో కూడా మన ఛానల్లో వచ్చింది. రాజమండ్రికి యాభై మేకపోతులు అనేది పంపిస్తున్నానని మన ఛానల్లో వీడియో కూడా అప్లోడ్ చేశాను. అంటే అక్కడ అన్నవాళ్ళు రాలేదు, నా మీద నమ్మకంతో వెంకి నేను రాను మీరే పంపించండి అనేది మార్కెట్లో కొన్ని పిల్లలు తీసుకున్నా, పల్లెల్లో రైతు దగ్గర అనేది కొన్ని తీసుకున్నా. తర్వాత వచ్చేసి అన్న వాళ్ళ కాన్సెప్ట్ ఏమైందంటే, అన్న మనకి వెంకీ అన్న పల్లెల్లో రైతుల దగ్గర మాత్రమే కావాలి, రెండు రోజులు మూడు రోజులు వెయిట్ చేస్తాం మేము, మాకు పల్లెల్లో రైతుల దగ్గర మాత్రమే కావాలనేది అన్న వాళ్ళ కాన్సెప్ట్. సరేనా, మీరు వచ్చారంటే రైతుల దగ్గర ట్రై చేస్తాను, మేకలు దొరికేది కొంచెం కష్టంగా ఉందని అన్న వాళ్ళకు కూడా చెప్పాను. రెండు రోజులు పట్టినా మూడు రోజులు పట్టినా సరే వెంకి మేము వెయిట్ చేస్తాం, మాకు మేకల కట్ట వంద మేకల కట్ట కావాలి, నువ్వు ఎక్కడ ఎలా చేస్తావో తెలు, నీ మీద నమ్మకం, నేను వస్తున్నాను, నువ్వు చూసి పెట్టాలి అన్న వాళ్ళు వర్షంలోనే స్టార్ట్ అయ్యారు. ఇక్కడ వచ్చిన తర్వాత అన్న పల్లెల్లో రైతుల దగ్గర మేకలు మేకపోతులు కావాలి చాలామంది అనేది కాల్ చేస్తున్నారు. అన్న మీకోసం చెప్తున్నా, ఈ వీడియో చూసి అర్థం చేసుకోండి. పల్లెల్లో మేకల కట్టలు కానీ మేకపోతులు కానీ దొరికేది చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే ఇంతకుముందు మేకల కట్టలు కానీ మేకల పోతులు కానీ చాలా విధంగా పల్లెల్లో దొరికేది ఉన్నాయి. కానీ మేకల కట్టలు అమ్మిన తర్వాత గొర్రెల కట్టలు కొంటున్నారు. కాబట్టి మేకల కట్టలు అనేది రైతుల దగ్గర చాలా తక్కువ అనేది దొరుకుతున్నాయి. ఇక్కడ అన్నవాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత ఒక రెండు మేకల కట్టలు చూపించాను. ఇప్పుడు ఈ కనిపించే మేకల కట్ట వచ్చేసి మనకి నలభై ఎనిమిది మేకలు, ముప్పై ఏడు పిల్లలు, ఒక పోతు, మొత్తం ఎనభై ఆరు జీవాలు. ఇవి మనం జతల పరంగా కాదు అన్న వాళ్ళకి ఇప్పించింది. మన కట్ట లాటు మీద వాళ్ళు బేరం అనేది చెప్పారు. మొత్తం ఏడు తొమ్మిది లక్షలు అనేది అన్న వాళ్ళు చెప్పారు. మనం వచ్చేసి ఆరున్నర లక్ష నుంచి స్టార్ట్ అయ్యి మనం ఫైనల్గా ఎంత కొన్నాం అనేది చెప్పే ముందు కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఇక్కడ మన అన్న వాళ్ళు అనేది ఫస్ట్ టైం వచ్చారు, తర్వాత రెండోసారి అనేది రాలేదు. మన మీద నమ్మకంతో డబ్బులు వేశారు, లోడ్ అనేది పంపించాను. ఇక్కడ పల్లెల్లో తీసుకోవాలన్న కాన్సెప్ట్ రీజన్ ఏంటంటే, గూడూరు మార్కెట్లో నాలుగైదు బ్యాచ్లు కొంటున్నాం. అక్కడ అన్న వాళ్ళు అవుట్ గ్రేజింగ్ వెళ్తుంది, ఫామ్లో అనేది ఫామ్ అనేది ఉంది. నేను కూడా వెళ్ళాను అక్కడికి, ఫామ్ అనేది ఉంది. కాకపోతే ఏంటంటే అవుట్ గ్రేజ్ చుట్టుపక్కల అడవి ప్రాంతం అనేది బాగుంది అన్న వాళ్ళకి. ఈ మేపే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఇవి రెండు మూడు బ్యాచ్లు తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈ సపరేట్ సపరేట్గా వెళ్ళిపోతున్నాయి. చాలా మేపే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది వెంకి. అలా కాకుండా పల్లెల్లో రైతుల దగ్గర ఒక రోజైనా రెండు రోజులైనా వెయిట్ చేస్తాను, నాకు వంద మేకలు వంద పిల్లలు అనేది ఇప్పించు, లేదంటే వంద మేకల కట్ట అయినా ఇప్పించు, సూటి మీద ఉండేటి అని అన్న వాళ్ళ కాన్సెప్ట్. అన్న వాళ్ళు వచ్చిన తర్వాత పల్లెల్లో రైతుల దగ్గరకు అనేది ఒక రెండు కట్టల దగ్గరికి వెళ్ళాం, ఒక కట్ట దగ్గరికి వెళ్ళాం. ఇరవై మేకలు ఇరవై పిల్లలు అనేది ఉన్నాయి. అవి వచ్చేసి వాళ్ళు ఇరవై నాలుగు వేలు చెప్పారు. మనం పదిహేడు వేల నుంచి ఫైనల్గా పంతొమ్మిది వేలు దాకా బేరం చేసాం. ఫైనల్ వాళ్ళు ఇరవై వేలు అయితే ఇస్తామనేది అన్నారు. ఇక్కడ అన్న వాళ్ళు ఏం చేశారంటే, ఇంక మనకి లాంగ్ బాడుగు అనేది ఉంది కాబట్టి తక్కువ జీవాలు అనేది ఉన్నాయి, మన సెట్ కావు ఇవి, మనకు వద్దు, పెద్ద కట్ట చూడు అనేది అన్న వాళ్ళు అన్నారు. ఆ మేకల కట్ట వదిలేశాను. మళ్ళీ తర్వాత గూడూరు వాళ్ళు అవి పంతొమ్మిది వేల ఐదు వందలకే ఆ కట్ట కొని సంతకు కూడా వేసి అమ్మేశారు వాటిని. తర్వాత ఈ కట్ట దగ్గరికి వెళ్ళాం. ఇప్పుడు ఇప్పుడు మనం లోడ్ అయితే ఏదైతే ఈ కట్ట దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇవి వచ్చేసి మొత్తం మనకి నలభై ఎనిమిది మేకలు, ముప్పై ఏడు పిల్లలు, ఒక పెద్ద పోతు, మొత్తం మనకి ఎనభై ఆరు జీవాలు అనేది వస్తాయి. కట్ట అనేది మనకి వాళ్ళు వచ్చేసి తొమ్మిది లక్షలు అనేది బేరం చెప్పారు. మనం వచ్చేసి ఆరున్నర లక్ష నుంచి ఫైనల్గా మనం ఏడు లక్షల ఎనభై వేల మీద ఈ కట్ట అనేది అన్న వాళ్ళకి అనేది ఇప్పించాను. మేకలు అనేది మళ్ళీ సూటు మీద అనేది ఉన్నాయి. మేకపోతు కనిపిస్తుంది కదా, ఆ మేకపోతు కూడా మనకి మేకల కట్టలోనే వస్తుంది. పిల్లలు అనేది కూడా చిన్న పిల్లలు కాదు మరి, పిల్లలు అనేది కూడా మనకి కట్టుబోయే మరకలు ఉన్నాయి. పదివేల రూపాయలు చేసే మేక పోతులు కూడా ఉన్నాయి. మొత్తం కట్ట మొత్తం మీద మనం ఏడు లక్షల ఎనభై వేల మీద అన్న వాళ్ళకైతే ఇప్పించాను. అన్న వాళ్ళు కూడా ఫుల్ హ్యాపీ. ఈ కట్ట అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా కొన్ని మేకలు అనేది ఈనాయని అన్న వాళ్ళు కాల్ చేశారు. మనం ఎవరికి ఇప్పించినా మంచిగా ఉండాలి, మళ్ళీ మళ్ళీ వచ్చేలా ఉండాలి. ఇక్కడ అన్న వాళ్ళు అనేది ఇప్పించిన తర్వాత బండికి లోడ్ అయిపోయిన తర్వాత అన్న వాళ్ళు అనేది వాళ్ళు క్యాష్ వాళ్ళకి కట్టేశారు. నేను తర్వాత అన్న వాళ్ళకి చెప్పాను, అన్న మీరు వెళ్ళిన తర్వాత ఏ వ్యాక్సిన్ వేసుకోవాలా ఏం కావాలన్నా మీరు ఫోన్ చేయండి, నేను ఫోన్లో అనేది ఇన్ఫర్మేషన్ ఇస్తానని అన్న వాళ్ళకి చెప్పాను. ఇంకా ఒకసారి మనకి లోడ్ అనేది అయిపోయింది. ఎన్ని మేకలు ఏంటనేది చెప్పాను కదా. పల్లెల్లో రైతుల దగ్గర మేకల కట్టలు దొరికేది చాలా కష్టంగా ఉంది, మీరు కూడా అర్థం చేసుకోండి బ్రదర్. ఒకవేళ ఏదైనా మేకల కట్టలు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్లో వీడియో అనేది ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఓకే, పల్లెల్లో రైతు వారికి మీకు మేకలు కానీ మేక పోతులు కానీ పొట్టేళ్ళు కానీ గొర్రెల కట్టలు కావాలనుకున్న స్క్రీన్ పైన నా నెంబర్ కనబడుతుంది, నా నెంబర్కి అనేది కాల్ చేయండి. ఇంక ఈ బండికి అనేది మనం దగ్గర దగ్గరగా వంద జీవాల దాకా వేసుకోవచ్చు బ్రదర్. ఈ బండికి అనేది మనకి వంద జీవాల దాకా అనేది లోడ్ వేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే మనకి ఫ్రీగా ఉంటుంది. ఎందుకంటే మనం వాళ్ళ అన్న వాళ్ళ బండి కొనేటప్పుడు నేనే దగ్గరుండి ఇలా బోన్ కట్టండి, పిల్లలు ముందు వేసుకోవడానికి బాగుంటుంది అనేసి నేనే అని చెప్పాను. ఆయన జాగ్రత్తగా వాళ్ళు నేను చెప్పిన విధంగానే ఆయన బండి బాగా నీట్గా చేయించాడు. కాబట్టి ఏదైనా సరే ఇక్కడ మన అన్న వాళ్ళతో మాట్లాడిచ్చేవాడిని. కాకపోతే అన్న వాళ్ళు వెంకి నేను వీడియో ముందుకు వచ్చి మాట్లాడలేను, ఎందుకంటే నేను కొద్దిగా వేరే రాజకీయ పార్టీలో ఉన్నాను, అలాంటి మనకు వద్దులే అనేసి అన్న వాళ్ళు అనడం వల్ల నేను అన్న వాళ్ళతో మాట్లాడించలేకపోయాను. అందువల్ల రెండు మూడు సార్లు కూడా అన్న వాళ్ళతో మాట్లాడించలేదు. ఇంకొకసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆయన చేత మాట్లాడించేదానికి ట్రై చేస్తాను. ఓకేనా. మొత్తం మనం ఈ బండికి అనేది రాజమండ్రికి అనేది లోడ్ వెళ్తుంది. మొత్తం ఈ కట్ట ఎనభై ఆరు జీవాలు అనేది ఉన్నాయి. మొత్తం ఈ జతల పరంగా కాకుండా లాటు మీద వెళ్ళాలి. ఒకసారి అన్నతో మాట్లాడదాం. అన్న సేనన్న, ఇప్పుడు మన బండికి ఎన్ని జీవాలు వేస్తున్నాం?
అన్న అన్న నలభై మేకలు వచ్చేసి నలభై ఎనిమిది మేకలు,
నలభై ఎనిమిది మేకలు, పిల్లలు వచ్చేసి ముప్పై ఏడు ముప్పై ఏడు ఒక పెద్ద పోతు.
ముప్పై ఏడు పెద్ద పోతు, ఎనభై ఆరు జవాలు అన్న.
మొత్తం మనకి టోటల్ మీద ఎనభై ఆరు జీవాలు, ఎనభై ఆరు జీవాలు వేస్తున్నాం. ఇంకా పడతాయి మనకి, ఇంకా దగ్గర దగ్గర ఇంకొక ఇరవై జీవాలు దాకా వేసుకోవచ్చు, ఫ్రీగానే ఉన్నాయి.
పడతాయి అన్న, ఫ్రీగా ఉన్నాయి.
ఇప్పుడు అన్నోళ్ళు ఏంటంటే మాట్లాడిచ్చేవాడిని, ఆయన వెళ్ళిపోయినట్టు అర్జెంట్ పని, నిన్నటి నుంచి నా కోసం వెయిట్ చేశాడు పాపం.
అవును, వెళ్ళిపోయి అయిపోయింది. అవునన్న
సర్లే ఇంకా ఈసారి వచ్చినప్పుడు మాట్లాడుతున్నాడు.
అన్న రెండు సార్లు వెళ్ళాను.
అయ్యా ఆల్రెడీ రెండు సార్లు వెళ్ళారు ఆయనకి, సంత నుంచి రెండు సార్లు వెళ్ళాం. సంత నుంచే కదా వెళ్ళింది మనం.
అవును, సంత నుంచి అన్న ఒకసారి, పల్లి నుంచి ఒక రోజు.
సంత నుంచి ఒక రోజు, పల్లెల్లో నుంచి ఒక రోజు, పోతులు యాభై పోతులు పంపించినాం.
అవును
ఇప్పుడు మొత్తం ఎనభై ఆరు జీవాలు వేస్తున్నాం.
అవునన్న
ఇప్పుడు అన్నోళ్ళు అనేది ఇక్కడ ఇంకా నీకు రూట్ తెలుసు కాబట్టి ఇంక మన బండే పెట్టాము.
అవునన్న.
మనకు మ్యాక్సిమం బండికి ఎన్ని పడతాయన్న మనం అనుకున్నట్టుగా?
మ్యాక్సిమం అన్నా నీకు వంద దాకా పడుతుంది అన్న, ఈజీగా ఖచ్చితంగా పడుతుంది.
వంద జీవాలు ఈజీగా. గొర్రెలు అయితే ఎనభై గొర్రెలు ఖచ్చితంగా పడతాయి. వాటికి తోడుగా ఇంకొక ఇరవై ముప్పై పిల్లలు ఉన్నా మనకి ఇక్కడ పైన క్యాబిన్లు అనేది వేసుకోవచ్చు.
అవునండి,
ఇంకా మేకలు కూడా ఇంకా ఒక ఇరవై జీవాలు దాకా పడతాయి. వెనకాలంతా ఖాళీగానే ఉంది.
ఖాళీగా ఉందండి.
అందుకని మనకి రెండు బళ్ళు పెట్టాలి అనుకున్నాం. కానీ మనకి ఈ బండి ఏంటంటే ఇలాంటప్పుడు ఏంటంటే మనం కావాలని మనం ఫైనల్గా అది బోన్లోనే మనకి దగ్గర ఇరవై జీవాలు పడుతున్నాయి.
అవును, కావాలని నువ్వే కట్టించింది పడుతున్నాను. అవును, పంతొమ్మిది పిల్లలు.
ఇప్పుడు దగ్గర దగ్గర పంతొమ్మిది పిల్లలు దాకేస్తున్నాయి పైన ఈ బోన్లో.
అవును,
ఆ బోన్లో ముప్పై ముప్పై అరవై జీవాలు పడుతున్నాయి.
అవును, ఎనభై వేల పైన పిల్లలు అయితే.
అంటే దగ్గర దగ్గర ఎనభై జీవాలు పైన పడిపోతున్నాయి. అంటే పిల్లలు అయితే, గొర్రెలు అయితే మనకి మ్యాక్సిమం ఒక నలభై పైన వేసుకోవచ్చు, కింద డెబ్బై దాకా గొర్రెలు కూడా వేసుకోవచ్చు.
అవును అవును, పైన ఎనభై పిల్లలు గొర్రెలు కూడా.
సరే ఇప్పుడు మనం రీడింగ్ లెక్క వెళ్తున్నాం.
అవును, మామూలుగా కిలోమీటర్కి ఇరవై రూపాయలు అడుగుతున్నా, కానీ అదే చెప్పమంటున్నా, పెద్ద బండి పెద్ద బండిని అడుగుతున్నాను.
ఎట్లా అన్నది కిలోమీటర్కి? ఇది పెద్ద బండి కాబట్టి కొద్ది దాని గురించి ఒక రెండు రూపాయలు మూడు రూపాయలు పెంచమని అంటుండవు.
అయితే పోయిన కాడలేమో డబ్బులు ఇస్తారు పాపం, నాకు ఎక్స్ట్రా ఇస్తారు, కానీ అవును
అవునవునవును, మనం చెప్తున్నాం అన్న లోడ్ ఎక్కువ పడింది కాబట్టి ఎంతో అంత ఇవ్వండి అంటే వాళ్ళు ఏం ఇస్తున్నారు.
అవును ఇస్తాం, ఇస్తున్నారు,
కానీ మనం ఎందుకు ఈ బండికి ఎక్కువ జీవాలు పడుతున్నాయి కాబట్టి ఏదైనా కొంచెం రేటు దాన్ని మార్చి మాట్లాడుతుంది దాన్ని.
పడుతున్నాయి కాబట్టి మాట్లాడుతున్నాను.
ఇంకా టోల్ గేట్లు అనేది మనయే ఉంటాయి.
మానే
ఇంకా మధ్యలో ఏదైనా తెలంగాణ అట్లా అయితే ఇంకా మనకి ఇంకా బార్డర్ ఖర్చు కానీ ఇంకేదన్నా కూడా ఇంకా మన పార్టీ అనేది పెట్టుకోవాలి.
పార్టీ పెట్టుకోవాలి
ఇప్పుడు మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నా?
అన్న. ఇప్పుడు రాపూర్ మండలం ఉయ్యాల కలువాయి మండలం ఉయ్యాలపల్లి గ్రామం నుంచి
ఆహా, కలువాయి మండలం, ఉయ్యాలపల్లి విలేజ్ నుంచి మనం రాజమండ్రి.
రాజమండ్రికి వెళ్తున్నాను.
రాజమండ్రి దగ్గర ఏ ఏ ఊరు స్వామి?
రంపచోరం కుసుమరాయి విలేజ్
కుసుమరాయి విలేజ్. అది విలేజ్ అదే రాజమండ్రి దగ్గర కుసుమరాయి.
దారి
ఓకే సరే, ఆ అన్న వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు, ఒకసారి మాట్లాడేసేదానికి ట్రై చేస్తా.
సరే సరే,
సరే బయలుదేరండి మీరు. రీడింగ్ కూడా ఒకసారి వాళ్ళ ఫోటో తీసుకుందాం, నేను తీసుకుంటా, అన్న వాళ్ళు కూడా ఒకసారి. సరే అయితే జాగ్రత్తగా దింపేసి ఫోన్ చేయండి.
ఓకే.
ఇంకా మిగతా బ్యాలెన్స్ ఉందని చెప్పాను కదా, ఆ బ్యాలెన్స్ అనేది
ఓకే.
ఓకే. నీ బండికి అనేది మొత్తం మనకి రాజమండ్రికి అనేది లోడ్ వెళ్తుంది. కానీ పల్లెల్లో రైతు వారికి ఏదైనా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.